కొయ్యలగూడెం మండలం సరిపల్లి గ్రామస్తులు పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజుకి ఘన స్వాగతం పలుకుతూ హారతులిచ్చారు. కొయ్యలగూడెం మండలం సరిపల్లి గ్రామంలోని సీసీ రోడ్ల నిర్మాణం ప్రారంభోత్సవానికి నేడు పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజుని జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ సీసీ రోడ్ల నిర్మాణ శంకుస్థాపన చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల ప్రకారం నేడు కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధితో ముందుకు వెళ్తోందని తెలిపారు. సరిపల్లి గ్రామంలో పంచాయతీ నిధులు 20 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో ఒక్క రోడ్డు నిర్మాణం చేసింది కూడా లేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలల కాలంలో సీసీ రోడ్లను ప్రారంభించారని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలోని కొయ్యలగూడెం మండల అధ్యక్షులు తోట రవి, తెలుగుదేశం మండల అధ్యక్షులు పారేపల్లి నరేష్, జిల్లా సంయుక్త కార్యదర్శి పాదం నాగరాజు, నాగకృష్ణ, మద్దు తేజ, కొయ్యలగూడెం పట్టణ అధ్యక్షులు మాదేపల్లి శ్రీనివాస్, జ్యేష్ఠ రామకృష్ణ, పారేపల్లి రామారావు, సరిపల్లి సర్పంచి గోపి, మండల కమిటీ నాయకులు, కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం సరిపల్లి పంచాయతీకి సంబంధించి పంచాయతీ నిధుల నుంచి 20 లక్షల రూపాయలు ఈరోజు సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈరోజు కార్యకర్తలు, నాయకులు అందరితోటి ఈరోజు మంచిగా ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 3 నెలల్లో ఎంత అభివృద్ధి చెందిందో మీ అందరికీ తెలుసు. అలాగే ప్రతి ఒక్క పంచాయతీని సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బీటీ రోడ్లు ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం తరఫున వేయాలని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చెప్పడం జరిగింది. తప్పకుండా రానున్న సంవత్సరం లోపే ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి అందించే విధంగా కూటమి ముందుకు అడుగులు వేస్తుంది. అలాగే మా కూటమి నాయకులందరూ కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్య కోసం ఈరోజు మా దృష్టికి తీసుకొస్తే వెంటనే వాటిని పరిష్కరించి తీసుకుని మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే రానున్న ఆదివారం ఇక్కడ పోలవరం నియోజకవర్గంలో హౌసింగ్ సంబంధించి కొత్త ఇల్లు ఓపెనింగ్కి యాప్ ఓపెన్ చేయడం జరుగుతుంది. నియోజకవర్గంలో ఎన్ని అయితే అర్హులు ఉన్నటువంటి ఎన్ని ఇళ్ళకి లబ్ధిదారులు ఉంటారో అంతమందికి కూడా రోజు యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే తప్పకుండా ఆ లబ్ధిదారులకి ఇల్లు ఇచ్చే విధంగా 4 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే 2014 టు 19 వరకు ఎన్టీఆర్ హౌసింగ్ సంబంధించి బిల్స్ ఏమైనా పెండింగ్ పడినా సరే ఇమీడియట్లీగా ఆ హౌసింగ్ ఏఈ గారు సర్వే చేసి దానికి సంబంధించినటువంటి నిధుల్ని వెంటనే విడుదల చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే 21, 22 PM grant నుంచి మనకు ఏదైతే సంబంధించినటువంటి ఇళ్ళకి ఇమీడియట్లీగా ఆ లబ్ధిదారులు గుర్తించి వారికి ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే బేస్మెంట్స్కి సంబంధించి ఏదైతే గత ప్రభుత్వాల్లో బేస్మెంట్స్ చేసి ఆపేస్తున్నటువంటి ఇళ్ళకి తక్షణం వాటి రద్దు చేసి మళ్ళీ కొత్తగా వారికి లబ్ధిదారులకి మళ్ళీ కొత్త ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం ఆమోదం చేసింది. అలాగే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఎన్డీఏ కూటమి చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా గుర్తించి తప్పకుండా ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఇల్లు ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తించి ఇక్కడ మండల నాయకులు, అలాగే గ్రామ నాయకులు, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ ముగ్గురు నాయకులు కలిసి మీ గ్రామంలో ఉన్నటువంటి లబ్ధిదారులు గుర్తించి ఆదివారం నుంచి స్టార్ట్ అవుతుంది, సైట్ ఓపెన్ చేస్తారు. మీరందరూ కూడా ఆ సైట్లో మీరందరూ కూడా నమోదు చేయించుకుంటే తక్షణమే వారికి ఇల్లు ఇచ్చేటువంటి ఏర్పాటు ప్రభుత్వం చేస్తుంది. కనుక ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోండి. అలాగే సీసీ రోడ్లకు సంబంధించి సుమారు 20 కోట్ల రూపాయలనే మేము నియోజకవర్గాల్లో ప్రతిపాదించడం జరిగింది. దానికి సంబంధించి కలెక్టర్ దగ్గర నుంచి కూడా ఆమోదం రావడం జరిగింది. తక్షణమే ఈ వర్షాకాలం 2 రోజులు చూసి తక్షణమే ఆ రోడ్లు కూడా ప్రారంభించేటువంటి కార్యక్రమం.